నమస్తే, welcome to Y S M news. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఏర్పేడు మండలం సదాశివ కోనలో ఎన్నికల ప్రచారం చేస్తూ గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి కుమార్తె శ్రీ పవిత్రారెడ్డి బియ్యపు.
మధుసూదన్ రెడ్డి వాళ్ళ కూతుర్ని, ఇప్పుడుండే ప్రెసెంట్ ఎమ్మెల్యే గారు వాళ్ళ కూతుర్ని. మీ అందరికి నాకన్నా మా నాన్న బాగా తెలుసు, అవునా? ఎలా తెలుసు ఆయన మీకు? ఆ మీ అందరికి ఆయన బాగా తెలుసు. ఎందుకంటే ఆ రోజు కరోనా సమయం అప్పుడు మా నాన్నగారితో పాటు ఇక్కడ ఉండే నాయకులందరూ కలిసి ఆ రోజు మీకు సరుకులు ఇవ్వటం జరిగింది, అవునా? నిన్న నేను కుక్కలు గుంట ప్రచారం తిరిగేటప్పుడు సగం ఊరు లేకుండే. అడిగాను, ఏం అందరూ ఎక్కడున్నారంటే ఇక్కడ అడవికి వెళ్ళి ఉన్నారు, సగం మంది అక్కడే ఉన్నారని చెప్పారు. సరే మనమే అడవికి పోతాం, ఎప్పుడు పోలేదు కదా, ఒకసారి పోయేసి వస్తామని చెప్పేసి మేము మా నాయకులు అందరూ అనుకొని ఈరోజు రావటం జరిగింది. అందరికీ చాలా thanks, ఎందుకంటే మీరందరూ మాతో చాలా బాగా మాట్లాడినారు. మీరు ఎంత మంచిగా మా నాన్నగారు చెప్పిన ఏవే పనులు చేస్తే మీరే చేస్తే చాలా సంతోషం వేసింది. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మనకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలా, లేకపోతే ఓట్లు వేసుకొని పోయి హైదరాబాద్ లో కూర్చునే నాయకుడు కావాలా? మనకి ఏ ఆపద అయినా సరే మధుసూదన్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉంటున్నాడు. మీ అందరికీ తెలిసిందే, మన జగనన్న, మన అందరికీ జగనన్న ఆయన ఎన్ని మంచి పనులు చేస్తున్నాడు, బిడ్డలకి ఎంత మందికి సహాయం చేస్తున్నాడు. చదివే బిడ్డలు మన ఇంట్లో ఉంటే అమ్మ ఒడి వేస్తున్నాడా లేదమ్మా? వేస్తున్నాడు కదా. పింఛన్లు ఇస్తున్నారా లేదా తల్లి? ఇస్తున్నారు కదా. మా నాన్నతోనా? నువ్వు బ్రహ్మాండమే, నువ్వు పెట్టుకొని ఉన్నావే మా నాన్నతో. అన్ని రకాల పార్టీలు వస్తాయి. గతంలో ఏ పార్టీ మనకి ఏది చేస్తే ఇప్పుడు చెప్తారు మేము ఇది చేస్తాం అది చేస్తాం అనేది, కానీ మనకి ఎవరు ఇప్పుడు చేసింది మాత్రం మీరు అందరూ గుర్తు పెట్టుకోండి, సరేనా? చెప్పటం కమ్మగా అబద్ధాలు ఎవరైనా చెప్తారు, కమ్మగా అబద్ధాలు ఎవరైనా చెప్తారు, కానీ నిజం అనే మన కంటి ముందర కనిపిస్తుంది కదా. మనం ఏం తీసుకున్నాం, మనకి ఏం జరిగి మన కంటి ముందర కనిపిస్తుంది కదా, అది మాత్రం నమ్మండి, సరేనా? ఇంకొకటి మన గుర్తు ఏంది? ఏ గుర్తు? ఏ గుర్తు? ఏ గుర్తు కదా? ఈసారి కూడా రెండు నెలలు ఎలక్షన్ వస్తుంది, ఈసారి కూడా మీ అందరి ఆశీర్వాదం మన జగనన్నకు ఉండాలి, సరేనమ్మా? మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఈసారి మళ్ళీ సహాయం చేయండి జగనన్నకి. ఎప్పుడు మీకు తోడుంటాడు ఆయన. మా నాన్న బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు కూడా మీకు ఎప్పుడు తోడుంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా మేము ఎప్పుడు మీ వెంట ఉంటాం, సరేనా? ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగనన్న, జై జగనన్న.